ప్రధాని నరేంద్ర మోదీతో రష్యా అధ్యక్షుడు పుతిన్ ఫోన్ సంభాషణ. ఉగ్రవాదంపై భారత్ జరుపుతున్న పోరాటానికి పూర్తి మద్దతిస్తామన్న పుతిన్, ఇరు దేశాల భాగస్వామ్యాన్ని బలోపేతం చేసేందుకు కట్టుబడి ఉన్నామని వెల్లడి. సమ్మె కాదు సంయమనంతో వ్యవహరించాలన్న సీఎం రేవంత్ రెడ్డి, ఆర్టీసీ కార్మికులు ఇప్పుడున్న పరిస్థితుల్లో ధర్నాలు చేస్తే ఉన్న వ్యవస్థ కుప్పకూలుతుందని వ్యాఖ్య. రాజకీయ చదరంగంలో ఉద్యోగ సంఘాలు పావులుగా మారొద్దని సీఎం రేవంత్ రెడ్డి హితవు. తెలంగాణలో కొనసాగుతున్న కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ పర్యటన. కాగజ్నగర్ సభలో ఐదు జాతీయ రహదారులకు ప్రారంభోత్సవం. అంబర్పేట్, బీహెచ్ఎల్ ఫ్లైఓవర్లు ప్రారంభించిన కేంద్ర మంత్రి. వక్ఫ్పై మధ్యంతర ఉత్తర్వుల జారీకి సుదీర్ఘ విచారణ అవసరమన్న సుప్రీంకోర్టు, తదుపరి విచారణ మే పదిహేనుకి వాయిదా వేసిన అత్యున్నత న్యాయస్థానం. రాష్ట్రంలో పలు ప్రాంతాలకు వడగాల్పుల ముప్పు, హీట్ వేవ్స్పై యాక్షన్ ప్లాన్ ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం. కీలక మ్యాచ్ల్లో ఢిల్లీ క్యాపిటల్తో సన్ రైజర్స్ పోటీ. కాసేపట్లో ఉప్పల్ స్టేడియంలో తలపడనున్న ఇరు జట్లు. విజయం సాధిస్తేనే ఎస్ఆర్హెచ్ ప్లే ఆఫ్ ఆశలు సజీవం.